హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anivijjulifestyle. ఈ వీడియో వచ్చేసి నేను ఒంగోలు వెళ్ళాను అనమాట. ఒక చిన్న పని మీద వెళ్తే నేను మాత్రం ఫుల్ షాపింగ్ చేసేసాను. సో మా వారు పర్స్ దాదాపుగా ఖాళీ అయిపోయినట్టే. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను ఏంటనేది, ఇది వచ్చేసి ఆర్డీఓ ఆఫీస్ అండి. ఆర్డీఓ ఆఫీస్లో నీకేం పని అంటే నేను వచ్చేసి డ్రైవింగ్ లైసెన్స్ కోసం అయితే వెళ్ళాను. సో ఆ పని అయితే పూర్తి చేసుకొని సెంటర్కి అయితే వచ్చేసాను అనమాట. ఒంగోలు లోపలికి వచ్చేసి ఇక్కడ నీలం ఫ్యాషన్ జ్యువెలర్స్ అని నేను ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు అయితే ఈ షాప్ని సేల్ చేస్తూ ఉంటారు. సో కొత్తగా స్టార్ట్ చేశారనమాట షాప్ కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళండి. అడ్రస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. గాజులు చూసారు ఎంత మంచిగా ఉన్నాయో, వీడియోలో కంటే కూడా రియల్గా చాలా బాగున్నాయి. నాకైతే చాలా ఇష్టం ఇలాగా అమ్మవారి ఫేస్ ఇలా వచ్చేసి, అమ్మవారి విగ్రహమే వచ్చేసింది, ఫేస్ ఓన్లీ ఫేస్ లేదనమాట. చాలా బాగున్నాయి కదా. నేను నాకు నచ్చిన బ్యాంగిల్స్ అన్నీ తీసేసుకొని ఇలా చేతిలో పెట్టేసుకున్నాను. ఇవే కాకుండా నా ముందున్న బాక్స్లలో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో నాకు చాలా బాగా నచ్చేసాయి. గాజులు తీసుకోవడం అయిపోయాక నేను మ్యాక్స్కి అయితే వచ్చాను అనమాట. మనం ఎలాగో లెగ్గిన్స్ ఫ్యాషన్ డ్రెస్సెస్ వెయ్యం కాబట్టి మనకి త్రీ పీస్ కుర్తీ సెట్సే కరెక్ట్ అనమాట. సో అందుకని చెప్పేసి వచ్చేసాను. నేను సంక్రాంతి ఆ టైంలో కూడా అమ్మ వాళ్ళు తీసిచ్చినవి, మా వారు తీసిచ్చిన శారీస్ అవి కొత్తగా ఉన్నాయని చెప్పేసి బట్టలు అయితే నాకు నేనేం కొనుక్కోలేదు. సో మా వారిని అయితే అడిగినమ్మటే కాదనకుండా ఒప్పేసుకున్నారనమాట. ఇక్కడికి వెళ్ళి కుర్తీ సెట్స్ అవి తీసుకొని బిల్ వేయించుకోవడానికి సెకండ్ ఫ్లోర్లోకి వెళ్తే ఇక్కడ వీళ్ళ తెలివి చూసారా, అదే కిందే బిల్ పెట్టేస్తే బిల్ కౌంటర్లో బిల్ వేయించేసుకొని వెళ్ళిపోతారు. అదే సెకండ్ కౌంటర్లోకి వెళ్తే ఇక్కడ చూసారా చాలా ఉన్నాయి యాక్సెసరీస్ అన్నీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ పిల్లలకి స్లిప్పర్స్, టాయ్స్ అన్నీ. వీటిలో ఏదొకటి ఒక్కటైనా తీసుకుంటాము, మేము కూడా అదే చేసామన్నమాట. సో పైకి వెళ్ళేసి పర్ఫ్యూమ్ బాటిల్స్ అయితే తీసుకున్నాను మా వారికి. తీసుకున్న తర్వాత బిల్ వేయించుకొని వెళ్ళిపోతున్నాము. ఇక్కడ వచ్చేసి ఈ బొమ్మ చూసారా, మీకు ఎంతసేపు హాయ్ చెప్పమన్నా చెప్పట్లేదండి, భయం లేదు దీనికి అసలు. బాగుంది బొమ్మ, తీసుకుందాం అనుకున్నాను కానీ రేట్ ఎక్కువ ఉంది. మనం చేసిన బిల్లే హైలైట్. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మొత్తం పూజకి సంబంధించి మొత్తం న్యాచురల్గా, అంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, సో పిల్లలకి ఈ ధూప్ స్టిక్స్లో ఈ మధ్య అంతా ఫుల్ కెమికల్గా కలుపుతున్నారనమాట. అవి పీల్చుకోవడం వల్ల స్మెల్ సెన్స్ అనేది చాలా వాటికి తగ్గిపోతుంది. నేనైతే ఇక్కడ న్యాచురల్గా ఓన్లీ నేచురల్గానే ప్రిపేర్ చేస్తారనమాట. ఎటువంటి కెమికల్స్ కానీ ఆల్కహాలిక్ కానీ ఏమి యాడ్ చేయరు. ఒకసారి యూజ్ చేసామంటే మనం ఖచ్చితంగా ఎడిక్ట్ అయిపోవాల్సిందే, అంత బాగుంటాయి న్యాచురల్ థింగ్స్ ఏవైనా సరే.
సో పిల్లల సేఫ్టీ కోసం అయితే ఇవన్నీ తీసేసుకున్నాం. అండ్ చాలా మనశ్శాంతిగా కూడా ఉంటుంది ఈ అరోమాస్ అవి మంచిగా పీల్చుకుంటూ ఉంటే. ఏంటి బయలుదేరిపోతున్నారా అనుకుంటున్నారా? ఇలా అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఇంకా ఉంది షాపింగ్, ఇదే ఫైనల్ షాపింగ్. చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ సైడ్లో ఎడ్ల బండి చూసారు కదా, చాలా బాగుంది కదా థీమ్ అది. సో ఇప్పుడైతే నేషనల్ హైవే మీద ఉన్నాము. ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటి, ఆ షాపింగ్ ఏంటి అనేది చూసేయండి. ఇక్కడ నేను వచ్చేటప్పుడైతే చూశాను, నాకు ఇటు ఒంగోలు వెళ్ళేటప్పుడైతే లెఫ్ట్ సైడ్లో ఇలా ఒక నర్సరీ లాగా అయితే ఉందండి. ఇక్కడ లేని ప్లాంట్ అంటూ లేదు. ఎంత మంచిగా ఆర్గనైజ్ చేశారంటే కుండీల దగ్గర నుంచి ప్లాంట్స్ దగ్గర నుంచి. ఇవాళ ఏంటో నేను వీళ్ళందరికీ ప్రమోషన్ చేసినట్టే ఉంది నాకైతే. అసలు మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను, బట్ వాళ్ళకి ప్రమోషన్ చేసినట్టు ఉంది. ఇక్కడ చూడండి, లేని ప్లాంట్ అంటూ ఏమీ లేదు అసలు. చాలా బాగున్నాయి ప్లాంట్స్ అయితే. నాకైతే అన్నీ తెచ్చేసుకోవాలనిపించింది. నేను చేసే ఏ షాపింగ్లోకైనా సరే ముందు ప్లాంట్ షాపింగ్ అనేది మా వారు భయపడేలా చేస్తాను నేను. ప్లాంట్ లవర్స్ ఎవరన్నా ఉంటే లైక్ చేయండి అబ్బా. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి ప్లాంట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, ఫ్రూట్ ప్లాంట్స్ కానీ. ఇంకా అటు సైడ్ అయితే ఒక డ్రాగన్ ఫ్రూట్ మొత్తం పంటే ఉంది, మీన్ పొలంలో వేసేసి ఉన్నారనమాట. చాలా బాగా గ్రో చేస్తున్నారు. సేమ్ ఆ డ్రాగన్ ఫ్రూట్స్నే బయట అక్కడ హైవే దగ్గర ఒక బండి పెట్టేసి అమ్ముతున్నారు. మేము అవి కూడా తీసుకున్నాము, లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ ఇదంతా ప్లేస్ వెనకాల డ్రాగన్ ఫ్రూట్స్ అయితే వేసున్నారు. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు, టెంకాయ చెట్లు, డ్రాగన్ ఫ్రూట్ చెట్లు, ఇంకా మామూలుగా ఫ్లవర్ ప్లాంట్స్ కానివ్వండి, సీడ్ జర్మినేట్ చేస్తున్నారు ఇంకా నారులాగా. అండ్ చాలా చాలా ఉన్నాయి, చెప్పేదానికి ఒకటి కాదు రెండు కాదు, అంత మంచిగా ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా అనిపించింది అక్కడ ఉన్న కొద్దిసేపు అయినా సరే. మన నియర్ ఒంగోలు అక్కడ ఎవరైనా ప్లాంట్స్ కావాలనుకుంటే ఇక్కడ కళ్ళు మూసుకొని వెళ్ళిపోవచ్చు, దొరకని ప్లాంట్ అంటూ ఏమీ లేదు. ఈవెన్ వెదురు చెట్టు దగ్గర నుంచి కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మల్లి చెట్లు, మందారం చెట్లు చాలా చాలా ఉన్నాయండి. నూరు వరహాల చెట్లు, కనకాంబరం మొక్క దగ్గర నుంచి మల్లె మొక్క, ఇవన్నీ కూడా ఉన్నాయి, లేదంటూ లేదు. మనీ ప్లాంట్ కానీ ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా బాగుంది. నాకైతే కొన్ని నచ్చినవి తీసుకున్నాను అనమాట. ఇక రిటర్న్ వచ్చేటప్పుడు అయితే నేను డ్రైవింగ్ తీసుకున్నాను. మా వారు చూడండి ప్లేస్ చేంజ్ అయ్యేటప్పుడు ఏదో లిఫ్ట్ అడిగినట్టు అసలు ఎంత ఫన్నీ పట్టిస్తున్నారో నన్ను. మా వారైతే చాలా ఫన్నీగా ఫ్రెండ్ లాగా ఉంటారు నాతోటి. అది I'm very lucky to that. And ఇప్పుడైతే మనం డ్రైవింగ్ తీసుకున్నాం అనమాట. ఏ బీభత్సం జరగకుండా సేఫ్గా ఇంటికి వెళ్తే చాలు. ఎంతైనా హస్బెండ్ వెనకాల ఎక్కించేసుకొని డ్రైవింగ్ చేయడం ఆ థ్రిల్లే వేరబ్బా. అమ్మాయిలందరూ డ్రైవింగ్ నేర్చేసుకోండి, ఈ ఎమోషన్ని ఫీల్ అవ్వడానికైనా సరే. అండ్ లేడీస్ డ్రైవింగ్ చేసేటప్పుడు మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం డ్రైవింగ్ చేసేటప్పుడు మనకు ఆపోజిట్లో ఎవరైనా రావాలన్నా భయపడతారు, చాలా స్పేస్ ఇస్తారనమాట. అది మనకి మంచి బెనిఫిటే కదా. నిజంగా నేను డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా నాకు ఎదురొచ్చే వాళ్ళు చాలా స్పేస్ ఇస్తున్నారు, ఎల్లమ్మా ఎల్లు అన్నట్టు. నేనైతే వచ్చేటప్పుడు అక్కడ ఫామ్ దగ్గర బయట సేమ్ అక్కడ పండినవేనంట ఇవన్నీ కూడా బయట అమ్ముతూ ఉన్నారు. నేను కూడా కొన్ని తెచ్చుకున్నాను అనమాట అక్కడ పండిన డ్రాగన్ ఫ్రూట్. అలాగే ఇది రక్తకేలి ఆర్ చక్కెరకేళి అనే ఏదో అంటారు, ఆ టైప్ ఆఫ్ బనానా అనమాట. ఇంక ఇది వచ్చేసి రాకర్జూరం అనుకుంటున్నాను. ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.